హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఏ పండగ ముందు ఒక హడావిడి, పండగ వస్తుందని. పండగ వెళ్ళిపోయాక ఒక హడావిడి. అది ఆనందంతో కూడుకున్నది, ఇది బాధతో కూడుకున్నది. వేళ వరకు కూడా అవలేదు పని. ఎంత పని అంటే అంత పని మాట. చక్క పెట్టుకునేటప్పటికి ఈ రీతిలో ఇప్పుడు టైం రెండు అయిందిరా. ఇల్లంబరాయి పరుగులు అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు, ఇంట్లో ఉన్నవాళ్ళు పెద్దోళ్ళు అందరికీ. ఇల్లంబరాయి పరుగులు ఎండు చేపలు ఎక్కువ వాడతారు అందరూ కూడా మన కాపుల్లో. దాన్ని చింతచిగురేసి ఎగిరి పెడతారు. ఇవాళ నా లక్కీగా ముమ్మిడివరం పాలెం నుంచి వచ్చినాయి నాకు. మా అన్నయ్య గారు ఉన్నారు అక్కడ, నాకు నా వీడియోలు అన్నీ ఫాలో అవుతాడు ఆయన. ఆయన ఏదో పని మీద వస్తాయి ఇలాగా, ఇల్లింబరాయి పరుగులు పట్టుకొచ్చానమ్మా వీడియో చేసుకో అని చెప్పి పట్టుకొచ్చారు. పచ్చి పరుగులు ఎండి అనుకో మనం చింత చిగురు వేసుకుని ఎగురు పెట్టుకుంటాం. ఇప్పుడు ఈ పచ్చి కాబట్టి నా దగ్గర ఎప్పుడు కూడా ఉంటుంది కదా సీక్రెట్ ఏంటది, చింతకాయలు రసం రెండు చూపిస్తా, అందంగా దగ్గరగా పులుసు పెడదామని చెప్పి. ఇల్లింబరాయి పరుగులు అంటే ఇవి ఇలా ఉంటాయిరా, చూసుకోండి బంగారం. ఒకే ముళ్ళు ఇది కూడా. ఎక్కువ చింత చిగురేసి ఎగురు పెట్టుకుంటారు మన వాళ్ళు, చాలా బాగుంటుంది. బాలింతరాలకు కూడా పెడతారు ఇవి ఎండు చేప అయితే. పిల్లలు పాలు పడతాయని సీక్రెట్గా అలా పెడతారు. ఓకేనమ్మా. మనం ఇందులో వేసుకునేది ఏంటంటే ఒక ఐదు పచ్చిమిరపకాయలు రా, ఇరవై చేపలు వచ్చినాయి ఇవి. శుభ్రంగా పెరుగోసి కడుక్కున్నాను, చక్కగా చేసుకున్నాను. ఐసులో ఇక ఐదు గట్టి పరుగులు మాట. పెద్ద ఉల్లిపాయ రెండు ఉల్లిపాయలు కోసుకున్నాను, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం, పసుపు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు. ఏ ఇందులో స్పెషల్ ఏంటి తెలుసా, ఉల్లికోళ్ళు. మొన్న కొత్త పాయలు వచ్చేసినాయి అని చెప్పి మాకు వెనకాల తోటి ఉందిలే, దాంట్లో వేసాను. అవి ఉల్లికోళ్ళు వేస్తాను ప్రత్యేకత. ఇంకొచ్చేసినాయిలే, ఇంకో పది రోజులు ఆగితే చింతకాయలు వచ్చేస్తాయి, ముదర చింతకాయలు. అది రెడీ అయ్యేటప్పటికి టైం అయింది. పొద్దున్న పప్పు టమాటా వండేసాను, అక్కడికి అది అయిపోయింది. ఇదిగోరా ఈ పై తేట నీళ్ళు మాట, ఆ చిక్కద అలా ఉంచుకుంటూ ఉంటాను. ఎన్నాళ్ళైనా అలా ఉంటుందిరా డ్రిప్లో పెట్టుకుంటే చక్కగా. మా ఇదిగో సాల్ట్ వేసేసుకుందాం, మగ్గుద్ది కదా. ఉల్లికోళ్ళు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇల్లింబరాయి పరుగులు.
గోదావరి చేపలు ముమ్మిడివారిపాలెం. ఉల్లికోళ్ళు కూడా ఉల్లిపాయతో పాటు వేగితే బాగుంటాయి అమ్మా. అయ్యో అలా కోసుకోండి, చాలా బాగుంటుందిరా. మజ్జిగ చారులో బాగుంటుంది, కోడిగుడ్డు పుట్టలో బాగుంటుంది. అయ్యో ఇప్పుడే వేసేసుకుందాం. అదిగో కుక్కర్ పెట్టాను కదా, ఇది ఒక మగ్గు మగ్గిపోతే చాలామంది ఉల్లికోళ్ళు బాగా వాడతారు. ఉల్లిపాయ వేరు, ఉల్లి కోడి వేరు. ఇది బీపీని తగ్గిస్తుందని చెప్పి వాడతారు ఎక్కువ ఇది బాగా. కారం వేసుకున్నానమ్మా, రెండు స్పూన్లు వేసింది. పచ్చిమిరకాయ కూడా ఉంది కదా, చింతకాయ రసం వలన కొంచెం ఘాటుకుంటే బాగుంటుంది. ఇప్పుడు క్లైమేట్ చల్లగానే ఉంది కదా ఇంకాను. ఇప్పుడు మనం ఇవి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇది కూడా వేసేసుకుందాం. అది వెల్లుల్లిపాయ జీలకర్ర ఎక్కుతాడు కదా, చేపల కూర స్మెల్ లాగా వచ్చేస్తుంది. అమ్మ చింతపండు నీళ్ళు పయ్యే, అందుకని వాటర్ బయట వాటర్ పోయిట్లా. ఆ పై తేటంతా పోసుకున్నాను. ఈ చికెన్ అనుకో రేపు పొద్దున్న దేనికైనా పనికొస్తుంది అన్నమాట. ఇదిగోరా ఈ పై తేట అంతా మనం తీసుకున్నాం అనుకో, ఈ చిక్కదనానికి దగ్గరగా వేసుకుంటే పులిహార కేజీ పులిహార అవుతుంది మళ్ళీని. అది పప్పుచారులో ఘాట్లోకి పై వాటర్ వాడేసుకుంటే ఆ గ్రేవీ దగ్గరగా ఉంటుంది అన్నమాట. ఒక్క పొంగు వచ్చాక చేపలు వదులుదామని. ఓకేనమ్మా. ఇదిగో మొత్తం ఇలా నేను పావు కేజీ చింతరసం పోసినట్టు. అది నేను చిక్కదనమే పోయలేదు, మొత్తం కేజీ గుజ్జమ్మ, అది కేజీ చింతకాయలు గుజ్జది. ఆ పై తేట అంతా పోసుకున్నాను అనమాట.
ఇప్పుడు ఉప్పు చూసుకుంటా, కొంచెం వేసుకుంటా. ఈ పులుసులోనే వేసుకోవాలి మనం, మళ్ళీ పదిసార్లు కదపకూడదు, అంతే. ధనియాల పౌడర్ వేయలేదమ్మ నేనే, మొత్తం అందులోనే వేసుకున్నాను అన్నీ కూడా. ఇదిగో ఇప్పుడు మనం చేపలు వదులుకుందాం. ఇగోరా చూసావా, ఇల్లింబ్రాయలని తెలియడానికి ఇక్కడ ఇలాగ రెడ్ కలర్ వస్తుంది, రెడ్ షేడ్. ఇది పెద్ద పులుసు కూడా టైం పట్టలేదు, చక్కగా వచ్చేసింది. ఇప్పుడే తిప్పుతా ఒకసారి అంతే గరిటతో, అంతేనమ్మా, ఇంకేం వెయ్యట్లేదు, అంతేనమ్మా. కొద్ది దగ్గరికి వచ్చే వరకు ఐలోనే పెట్టుకోండి అమ్మా. పులుపు ఉప్పు అన్నీ సూపర్. ఓకేనమ్మా, దగ్గరికి వచ్చేసింది చక్కగా, మంచి ఘాటుగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. ఇల్లంబరాయలు అన్నందుకు చాలా టేస్టీగా ఉందిరా, బాగుందమ్మా. ఇలాగ అందం వండుకోండి. గోదావరి గట్టున ఉన్నవాళ్ళకంట గోదావరిలో చేప దాకలో పడద్దంట. అదిగో అయ్యో చూసారా, ఎడద ఎడద అసలు అలా నిలబడిపోయి ఉంటుంది అన్నమాట. చేప చేప పళంగా ఉంటుంది. అందుకే దీన్ని ఎక్కువ ఎండు చేపకు వాడతారంట, అలా నిలబడిపోయి ఉంటుంది కాబట్టి. మన తణుకు మార్కెట్లో కూడా పెద్ద దొరకవు, ఎక్కువ తాడేపల్లిగూడెం వెళ్ళి తెచ్చుకుంటారు. ఎండు చేప తెచ్చుకోవాలంటే భీమవరం, తాడేపల్లిగూడెం, పాతపాడు సంతలకి వెళ్ళి తెస్తారు, మా వాళ్ళు తెచ్చుకుని ఉంచుకుంటారు. మనకి ఎండు చేప ఎంతో మేలు చేస్తుంది చక్కగా, తినేవాళ్ళు ఉంటే అలా పెట్టుకుంటేనే. మన నటి అమ్మగారు చెప్తున్నారు, ఎప్పుడు రాజోల నుంచి అంటే ఎప్పుడు మూడు నెలలకోసారి పట్టుకొచ్చేస్తారంట. ఆవిడ ప్రత్యేకంగా ఫ్రిడ్జ్ కొనుక్కుందంట అందులో పెట్టుకోవడానికి. పచ్చి దాని మీద ఎండు చేప అంటే బాగా ఇష్టం అంట ఆవిడకి. ఒక్క ముద్దలో అయినా సరే తింటదంట. అలవాటైన వాళ్ళు వదలరు కదరా. ఓకేనమ్మా, చక్కగా నచ్చింది ఇలా వండుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఇంకా చూడని వాళ్ళు ఉంటే చెప్పి ఫ్రెండ్స్కి అందరికీ. మరి చక్కగా చూస్తున్నారు, మంచి కామెంట్లు పెడుతున్నారు వీడియోలు. చక్కగా చూడండి అమ్మా. మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.